నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం కవిత, ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఆమె తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan ఆయన అక్కడ డిప్యూటీ సీఎం అవటం దురదృష్టకరమే అక్కడ రాష్ట్రానికి అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు ఆయన అంత సీరియస్గా పొలిటీషియన్ ఏమి కాదు, ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదని చాలా తేలిగ్గా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతోంది. సో ఇప్పుడు కవిత జాతీయ స్థాయిలో చర్చ జరిగేలాగా ఈ వ్యాఖ్యలు పెద్ద ఎత్తున అందరూ చర్చించుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి నిజంగానే pawan kalyan ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ముందుకెళ్తున్నటువంటి క్రమంలో మరి కవిత చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? నిజంగానే ఇక్కడ సీరియస్ పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్గా చూ pawan kalyan చూడాలా, లేదంటే ఎవరిని చూడాలి? ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు? ఒకవేళ సక్సెస్ వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా ఇంకా గతాన్ని దృష్టిలో పెట్టుకుని కవిత మాట్లాడారా? మరి ఇవాళ కవిత వ్యాఖ్యలు బీఆర్ఎస్కి నష్టం చేకూరుస్తున్నాయా, లేదంటే Janasena కు నష్టం చేకూరుస్తున్నాయా? మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కవిత వ్యాఖ్యలు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఏదైతే ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఆమె చేయడం జరిగింది ఆ వ్యాఖ్యలు, అది నిజంగా కూడా ఒక రకంగా చాలా ఆ వ్యాఖ్యలు దురదృష్టకరం అని చెప్పుకోవాలి.
పాడ్కాస్ట్
అట్లాంటి సందర్భాల్లో అసలు ఆమె అంటం ఏంటంటే సీఎంగా డిప్యూటీ సీఎంగా ఆయన రాష్ట్రానికి రావడమే దురదృష్టకరం అని ఆమె అంటున్నారు. మరి వ్యాఖ్యలు దురదృష్టకరమా, ఆమె pawan kalyan నిజంగా డిప్యూటీ సీఎం అవడం దురదృష్టకరమా?
ఇప్పుడు రెండు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా చర్చించుకుంటున్న అంశాల్లో కవిత మొన్న ఈ మధ్య టూ డేస్ బ్యాక్ ఒక యూట్యూబ్ ఛానల్ పాడ్కాస్ట్లో చేసిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు అట్లా అనేది లేకుండే, ఆమె అట్లా అనేది లేకుండే.
వ్యాఖ్యలు.
ఇప్పుడు ఏమంటానంటే మనం నిష్పక్షపాతంగా దీన్ని చూద్దాం, పార్టీలకు అతీతంగా, నాకు పార్టీలతో సంబంధం లేదు.
ఎస్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతో పరిపాలన సాగిస్తున్న సందర్భంలో అప్పట్లో pawan kalyan Janasena పార్టీ బీజేపీతో అలయన్స్లో ఉన్నప్పటికీ మరి వాళ్ళని సంప్రదింపులు జరపకుండానే, వాళ్ళని కన్విన్స్ చేయకుండానే ఈ ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఎలక్షన్లో, ఎలక్షన్కి ముందు ఎన్డీఏ కూటమి బీజేపీ, తెలుగుదేశం, Janasena కలిసి పోటీ చేస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత ఆంధ్రప్రదేశ్ చెయ్యాలా అని బోల్డ్గా ధైర్యంగా డెసిషన్ తీసుకొని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూటమి ఫార్మేషన్కి, కూటమి ఏర్పడటానికి ఒక కర్త కర్మ క్రియగా మనం పవన్ కళ్యాణ్ని చెప్పుకోవచ్చు.
ఎస్
ఒకటి. రెండో అంశం, pawan kalyan పార్టీ పెట్టినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్లో పోటీ చేయాల, తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు అందరూ ఓడిపోయారు, ఒక అభ్యర్థి గెలిచాడు, తర్వాత అతను జంప్ అయ్యాడు. సబ్సిక్వెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్కి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ఆయన గెలవటాన్ని మనం ఏ విధంగా చూడాలి?
ఎస్
ఈ పది సంవత్సరాల కాలంలో ఆయన ప్రొఫెషనల్ పర్సనల్ గ్రోత్ని అభినందించవలసిన అవసరం ఉందా లేదా?
First point. Second point, first time M L A అయినప్పటికీ, first time deputy chief minister of ఆంధ్రప్రదేశ్గా అయినప్పటి నుంచి ఆయన పెర్ఫార్మెన్స్ ఈ పది నెలల నుంచి ఎలా ఉంది, ప్రజల్లో ఏ విధమైన భావాన్ని కలిగించగలిగాడు, రాజకీయ పార్టీలో సెంట్రల్లో ఉన్న బీజేపీని కూడా ఎందుకు అట్రాక్ట్ చేయగలిగాడు అని ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో three thousand three hundred thirty six the గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించి అది వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసిన చరిత్ర. దానికి అంటే దాన్ని క్రియేట్ చేసింది, దాని క్రెడిట్ అంతా కూడా పవన్ కళ్యాణ్కి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా ఉన్నప్పుడు ఆయన మంత్రిత్వ శాఖలో three thousand seven hundred fifty kilometres రోడ్లు వేపించి అడిషనల్ ఫండ్స్ తెచ్చి ఆయన గ్రామాల్లో మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చిన మాట వాస్తవం. ఇంకో విషయం మనం పరిశీలించినట్టయితే జల్ జీవన్ మిషన్ అంటే ఇంటింటికి తాగేటందుకు ట్యాప్ ద్వారా నీళ్లు అందించే సెంట్రల్ గవర్నమెంట్ పథకంలో అరవై ఆరు వేల కోట్ల రూపాయల ఫండ్స్. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఇంత ఫండ్స్ ఆ స్కీమ్ కింద రాలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, వచ్చిన ఫండ్స్ కూడా మిస్యూజ్ చేశారు, మిస్ యూటిలైజ్ చేశారు. దానికి ఈ యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముందుకు పోయారు pawan kalyan. అదే కాకుండా ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా వెంటనే స్పందించే తీరు కూడా ప్రజలు అభినందిస్తూ ఉన్నారు. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా. నాలుగో అంశం, ఆయన ఫోకస్ కూడా నాయకుల కంటే కూడా ప్రజలకి దగ్గర అవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, అది మరీ ముఖ్యంగా ఆయన వ్యూహం ఒకసారి చూసినట్టయితే గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో, అరకు లాంటి ప్రాంతాల్లో ఎవరు వెళ్ళలేని ఏరియాస్కి కూడా ఆయన వెళ్ళి ప్రజలకు కనెక్ట్ అవ్వటం వల్ల వాళ్ళు ఎప్పటికీ పార్టీకి అటాచ్ అవుతారు, ఫ్యూచర్లో పార్టీ స్ట్రెంతన్ అవుతుందని వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న తరుణం. తిరుపతి లడ్డు అపవిత్రమైన సందర్భంలో సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో జనాన్ని ఒక సంచ ఆలోచించజేసే అంతగా ఒక నిర్ణయం తీసుకోవటం, తద్వారా సెంట్రల్లో ఉన్న బీజేపీకి దగ్గర అవటం, దానివల్ల ఈయన ఇమేజ్ లేదా ఈ Janasena పార్టీకి సంబంధించిన ఇమేజ్ లేదా Janasena క్యాడర్కి భరోసా నుంచి నింపే ప్రయత్నంలో ఈ పది నెలల్లో ఆయన సక్సెస్ అయిన మాట వాస్తవం. ఈ విధంగా ముందుకెళ్తున్న Janasena పార్టీ నేతృత్వంలో పవన్ కళ్యాణ్ని అన్ఫార్చునేట్ సీఎం అని అనవలసిన అవసరం కవిత గారికి ఎందుకు వచ్చింది?
Yes.
Number two, ఆమె అదే పాడ్కాస్ట్లో జగన్ రెడ్డి గారిని మహా అద్భుతం అని పొగిడారు. పర్వాలే, దాన్ని మనం ఖండించట్లా, అది ఆమె వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఎట్ the same time అదే పాడ్కాస్ట్లో pawan kalyan దురదృష్టవశాత్తు డిప్యూటీ సీఎం అని అనేది లేకుండే, దురదృష్టవశాత్తు ఎట్లా అవుతుందండి?
Yes.
పది సంవత్సరాలు పార్టీని నడిపించి అసలు జీరో స్థాయి నుంచి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించి డిప్యూటీ సీఎం ఆయన అయితే ప్రజల ఆదరణ ఆయనకి పెరుగుతూ ఉంటే మరి ఏ విధంగా ఆయన unfortunate? Number one. Number two, ఇప్పుడు అన్న ప అన్న వ్యక్తి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ. ఆమె నేపథ్యంలో ఇప్పుడు సోషల్ మీడియా లేదా ఆంధ్ర ప్రాంత ఓటర్సు లేదా ప్రజలు ఏమి విమర్శలు చేస్తున్నారంటే, ఈ కవిత యొక్క ఎమ్మెల్సీ, ఆమె బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్ సీఎం అవ్వటం వల్ల ఈమెకి పొలిటికల్ లైఫ్ వచ్చిందనేది వాస్తవం. సరే, మనిషి వ్యక్తిగతంగా పొలిటికల్గా ప్రొఫెషనల్గా అంటే ఎఫిషియెంట్ అని నేను చెప్తాను, నేను ఆ విధంగా ఏమి విమర్శించట్లా, కామెంట్ చేయట్లా. ఇటువంటి వివాదాస్పదమైన కామెంట్స్ ఆమె చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఒక పార్టీని మీరు సమర్థించండి, కానీ ఇంకొక వ్యక్తిని ఎందుకు వ్యక్తిగతంగా విమర్శించాల్సి వచ్చిన అవసరం లేదు కదా. అసలు తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు ప్రజలంతా ఇంకొక కామెంట్ కూడా వినపడుతుంది, మద్యం లిక్కర్ లిక్కర్ కేసులో, ఢిల్లీలో జరిగిన లిక్కర్ కేసులో ఈమె అరెస్ట్ అవటం, జైలుకి వెళ్ళి రావటం అనేది ఒక మచ్చగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది.
అది ప్రూవ్ అయినా కాకుండా
అది వేరే విషయం. కానీ ఒక ఆడ మనిషిగా ఆ విధంగా ఆ జైలు జీవితం అనుభవించి రావటం అనేది దురదృష్టం. అటువంటి సందర్భంలో ఈమె రాజకీయాల్ని ఉండి ఇంకా పీ ప్రజల వద్దకు ఇంకా చేరువై రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని విస్తృతం ఎలా చేయాలా తెలంగాణలో, ఇంకా ప్రజలకు ఎట్లా దగ్గర అవ్వాలా, ఈ ఓడిపోయిన దాన్ని మళ్ళీ కవర్ చేసుకొని ముందుకు ఎట్లా వెళ్ళాలా, ఈ విధమైన వ్యూహాత్మకంగా ఆలోచనలు చేసి ముందుకు వెళ్ళటం పొదును పెట్టాల్సిన అవసరం ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి, పవన్ గురించి, pawan kalyan గురించి అప్రస్తుతం కదా, ఆ విధంగా మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది.
అప్రస్తుతం అసలు మాట్లాడు.
ఇప్పుడు ప్రజలు ఎవరు కూడా
అంటే pawan kalyan జాతీయ స్థాయిలో విస్తరిస్తున్నాడు, వెళ్తున్నాడు, ఆయన సక్సెస్ రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఏమన్నా ఈ వ్యాఖ్యలు చేశారనుకోవాలి?
అవును విస్తృ విస్తృతంగా వెళ్తున్నాడు, జాతీయ స్థాయిలో పేరు వస్తూ ఉంది అనుకున్నప్పుడు అభినందించాలి కదా, ఎందుకు విమర్శించాలండి? అది irrespective of person or party. మనం నిజాన్ని అభినందించదాం, అభినందించే అంశం ఉంటే, అభినందించే అంశం లేనప్పుడు వాస్తవం ఇది అని చెప్పుకోవచ్చు. ఆ సందర్భంలో అసలు అసందర్భంగా ఇటువంటి కామెంట్ చేయటం సరికాదు అనేది నా అభిప్రాయం.
కానీ ఇప్పుడు అంటే వాస్తవానికి రాజకీయ పార్టీ గెలుపోవటం సహజం, కానీ ఇప్పుడు ఈయన గెలిచాడు, ట్రాక్ రికార్డ్ బాగుంది.
సహజం.
ఒకప్పుడు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ ఇవాళ ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు.
అంటే నేను అంటున్నాను, వన్ ఫిఫ్టీ వన్ ఎమ్మెల్యేస్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు ఎమ్మెల్యేలకి రావటాన్ని ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తూ ఆ పార్టీ అధ్యక్షుడిని పొగుడుతుంది. అదే జీరో ఎమ్మెల్యేలు ఉన్న ఒక పార్టీ అధ్యక్షుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి గెలిచి డిప్యూటీ సీఎం అయితే అతన్ని అన్ఫార్చునేట్ ఎలా అవుతుంది అనేది లాజిక్ నేను మాట్లాడుతున్నా, పార్టీలకు అతీతంగా.
దురదృష్టం
అది కరెక్ట్ కాదు కదా, ఏ విధంగా కూడా సమర్థనీయం కాదు అని నా అభిప్రాయం.
Thank you sir. So మొత్తం మీద కవిత వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో ఇవాళ బీఆర్ఎస్ కూడా నష్టం కలిగించేలా కనిపిస్తున్నాయి. జాతీయ స్థాయిలో కూడా ఇవాళ pawan kalyan చేసినటువంటి ఆమె పవన్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా దుమారం రేపుతున్నాయి. సో మీరు కూడా కవిత వ్యాఖ్యలు pawan kalyan పై ఆమె చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి వ్యాఖ్యలు సహేతుకమా కాదా, నిజంగా ఆమె చేసినటువంటి విమర్శ కరెక్టా కాదా, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.